నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రానున్న వందేళ్ల అవసరాలకు తగ్గట్టుగా ఉస్మానియా నూతన ఆసుపత్రి భవనాన్ని నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. భవన నిర్మాణాన్ని 2 ఏళ్లలో పూర్తి చేయాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా 400 చదరపు అడుగుల లోపు స్థలం ఉన్న లబ్ధిదారులకు ప్రభుత్వం ఊరట కలిగించింది. వీరు G+1 విధానంలో ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఇచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలపై నేడు కీలక నిర్ణయం. మంత్రివర్గ సమావేశంలో ఇదే ప్రధానాంశం. పార్టీ పరంగా బీసీలకు 42% సీట్ల పైనా చర్చ. రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము నిన్న శబరిమల అయ్యప్ప స్వామి దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన తొలి మహిళా దేశాధినేతగా ఆమె ఖ్యాతి గడించారు. అటవీ విస్తీర్ణంలో భారత్కు 9వ స్థానం, ఐక్యరాజ్యసమితి నివేదిక వెల్లడి. ఆధునిక బానిసత్వం ఇక లేదు, కఫాల వ్యవస్థను రద్దు చేసిన సౌదీ అరేబియా, పలువురు భారతీయులకు తీపి కబురు. క్రీడా వార్తలు. ఆస్ట్రేలియాతో భారత్కు రెండో వన్డే నేడు. నేటి సూక్తి: జరిగిన వాటిని మార్చలేము, జరగబోయే వాటిని ఊహించలేము. జరుగుతున్న వాటిని చెడైతే నియంత్రించాలి, మంచైతే స్వాగతించాలి. ఆరోగ్య చిట్కా: నీటిలో కొద్దిగా చక్కెర కలుపుకొని తాగడం వల్ల ఎక్కిళ్లు తగ్గుతాయి. నిన్నటి జీకే ప్రశ్న: మొట్టమొదటి కమ్యూనిటీ రేడియో స్టేషన్ అయిన ఐబెక్స్ తరానా 88.4 FM ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? జవాబు ఉత్తరాఖండ్. నేటి జీకే ప్రశ్న: భారతదేశంలోని తొలి ఈ వేస్ట్ పార్కును ఏ నగరంలో ప్రారంభించనున్నారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: భారతదేశంలోని తొలి ఈ వేస్ట్ పార్కును ఏ నగరంలో ప్రారంభించనున్నారు?